అనగనగా ఒక లిక్కర్ సీసా. తెలంగాణ రాష్ట్రాన్ని అతలాకుతలం చేసిన లిక్కర్ సీసా తన రంగు మార్చుకొని ఇప్పుడు నేను రౌడీ టైప్ అంటుంది. మహిళా లోకానికి మచ్చ తెచ్చిన లిక్కర్ సీసా తన పరువును అప్పుడే కడిగేసుకుంది. తెలంగాణలో తెగ తిరుగుతుంది. లిక్కర్ వ్యాపారంతో కనకవర్షంలో తడవాలనుకున్న లిక్కర్ సీసా అత్యాశ నవ్వుల పాలు చేసింది. ఫుల్ బాటిల్ కడుపున పుట్టిన లిక్కర్ సీసా మొదట్లో ముఖానికి రంగులు పులిమేదట. ఉద్యమంలో పాల్గొనలే, ఊరేగింపులో ఎక్కడా కనబడలే, లాఠీ దెబ్బలు తాకలే, వేసుకున్న మేకప్ చెదరలే, రోడ్ల మీద బువ్వ అసలే అండలే. అచానక్ ఎంట్రీ ఇచ్చి రాష్ట్రమంతా నాదేనని రాష్ట్రం కోసం అసుపులు వాసిన అన్నదమ్ముల శవాల మీద కుర్చేసుకుని కూసున్న ఓ లిక్కర్ సీసా, నీ అసలు రంగు ఇప్పుడు జనాలకు తెలిసిందిలే. నిన్ను గన్న మాయల పక్కీరు ఉనికిని పుణికిపుచ్చుకున్న ఓ లిక్కర్ సీసా, మా బీసీలంటివి వాళ్ళకింత పూయాలని చూస్తివి, మా ఎస్సీలంటివి వాళ్ళ చేత పల్లకి మోయించుకోవాలని ఎత్తుగడ వేస్తివి, మా అక్క చెల్లెళ్ళు ఆడబిడ్డలంటివి లిక్కర్ అపవాదు వాళ్లకు మూటగట్టి నెత్తిన పెడితివి. లిక్కర్ సీసా ఎందుకే మాకీ గోస? బీరాకు తెంపకపోతివి, తంగెడుగొమ్మ ఇరవకపోతివి, సత్తుపిండి ఇసరకపోతివి, ఉపాసం ఉండకపోతివి, రైతు కూలి మహిళలతో ఏనాడు ఆడకపోతివి, పట్టు పీతాంబరాలు కొట్టుకొచ్చిన నగలేసుకొని పేర్చిన బతుకమ్మ నాదేనంటివి, తెలంగాణ ఆడబిడ్డలను పక్కకు నెడితివి. ఎందుకే లిక్కర్ సీసా మాకీ గోస? బతుకమ్మ పేరు చెప్తివి, పక్క దేశాలతో దోస్తి గట్టి వాళ్ళ దగ్గరనే దోసుకొస్తివి, బతుకమ్మను బజార్లో పెడితివి, అంగడి సరుకును చేస్తివి, తెలంగాణ ఆటాపాటా నాదేనంటివి, దాన్ని కాట్ల పెట్టి పక్క రాష్ట్ర పొడి పాటకు పట్టం గడితివి. ఎందుకే లిక్కర్ సీసా తెలంగాణ పరువు తీస్తివి? నీ లిక్కర్ కంపులోకి చీపిరిని లాగుతివి, తలాయింత పూస్తివి. లిక్కర్ అంటేనే పక్క రాష్ట్రాలు దేశాలు తెలంగాణ వైపు చూసే విధంగా చేస్తివి, మా పరువు తీస్తివి. ఎందుకే లిక్కర్ సీసా నీతో మాకీ గోస?